పెద్దల నాడు పని చేస్తే బావగారు వచ్చి నీళ్ళు చేస్తుండు, ఎరకలేక నేను బకెట్ వేసి నీళ్ళు చేసి ఇతల గిరక మీద నేను, అవతల గిరక మీద ఆయనే.
హ్మ్. హ్మ్.
నువ్వు మర్దలు ఏంది, నేను బావనేంది, నువ్వు ఎట్ట చేదిన అని తాడు తీసుకొని పయ్య పయ్య ఆసిండు నన్ను.
ఆ! హ్మ్.
ఆ వేసారిక ఏడ్చుకుంటూ వచ్చిన ఇంటికి, నాయనకంగానే వస్తుండు.
హ్మ్. ఒకటే ఊరా మీ ఇద్దరిది?
ఆ బావ పాలల్లో ఉంటాంగా ఇళ్ళని వరుసను.
అత్తగారిల్లు, పుట్టిల్లు? ఆ! ఓకే.
అప్పుడు తొలుగు బావల ఏడు బావల దునికి రావాలి ఆయనే మరదల్ని ముట్టుకుంటే.
మరి అత్త కదా! సొ సొంత అత్త కదా!
ఆ సొంత అత్త ఆ మేనత్తే ఏందయ్యా నా పిల్లని కొట్టినవి ఏందయ్యా అని మా అత్త అడిగింది.
మేనత్త. మరి మంచిగా చూసుకోలే నిన్ను? హ్మ్.
చిన్నమ్మా దీని మస్తి దీని మదము ఇది బాయిల నీ బకెట్ వచ్చేస్తుంది నేను చేస్తుంటే అని మళ్ళీ మత మొగలు మళ్ళీ రెండు వేసిండు ఆయనే.
హ్మ్. అయ్యో!
ఆ కొడక దానికి తెలియదులే కొడక మయ్య కానీ అని అప్పుడు వెనకటి పెద్దలట సరదా చెప్పిర్రు.
హ్మ్. హ్మ్.
మరి ఎరకలేదా ఏ మాకేమెరక. ఆనాడు అట్ట దెబ్బలు తిన్నాం, దెంగులు తిన్నాం, మంచిగా కష్టం చేసినాం, బువ్వ దొరకకున్నా కొడుకుల బిడ్డల కన్నా ఒక రచనకు వచ్చినాం. కానీ ఇప్పటి వాళ్ళకు పనికి రావట్లేము, ఏమన్నీ ఇట్ట చెప్తుందా అని అంటారు.
హ్మ్.
ఆనాడు చచ్చిన వాళ్ళందరూ చచ్చిపోయారు, మాతోటి పనిచేసిన వాళ్ళందరూ.
మరి ఇందాకేదో రూపాయి మట్టిలో దాసిపెట్టుకుందును అని అన్నావు. మరి రూపాయి ఏంది నీ కట్నమా?
నువ్వు మా అయ్య మా అమ్మ రూపాయి ఇచ్చింది.
పెళ్లి కట్నం. ఆ!
మనం అత్తగారికి సాగతోలుతుంటే చేతిలో పెడతారు కదా.
ఆ! ఆ!
మా అమ్మ అప్పుడు ఒక్క రూపాయి పెడితే అన్ని సరిపోయిన కడుపు నిండా తిన్నాం.
అంతేలే, అప్పుడు రూపాయి విలువనే వేరు.
ఆ రూపాయి ఒక్క రూపాయి అది దాచుకునే తెలియదు.
ఎంత కట్నం ఇచ్చిర్రు మరి? ఎంత కట్నం ఇచ్చిర్రు పెళ్ళికి?
ఎక్కడిది లేదు.
ఆ! ఇయ్యలే?
కట్నం మా అయ్యని అడిగిన ఆనాడు లేవు బిడ్డ.
ఆ! నువ్వే అడిగినావా? అరే!
అయ్యా ఈ పిల్లలు అయినాక వాయ నాకేమైనా ఇచ్చిన కట్నం అంటే లేవు బిడ్డ అన్నాడు.
ఆ!
అప్పుడు అర్ణాలు తోలుతుర్రు, ఈ ముడికి మొడతాలు పెడుతుర్రు అల్లులోనికి.
హ్మ్. హ్మ్. హుహు.
మాకు ముంజేతుల కడియాలు, గాజులకు కడియాలు అయ్యే.
హ్మ్.
ఇక ఒక్కటే చీర, ఒక్కటే లగ్గం చీర, పొత్తెల్లే గంతే.
అంతే.
అప్పుడు ఆనాడు అటు పెద్దలు నడిచిన ముచ్చట చిందాట ఆడుకుంటా మంచిగా లెల్లాయి పాటలు పాడుకుంటా మంచిగా ఊరు బట్టి దాటించుకుంటా తీసుకొచ్చిర్రు.
హ్మ్. మరి పెళ్లి చేసుకున్నప్పుడు మంచిగా సంతోషపడ్డావా?
సంతోషపడ్డా మళ్ళీ దెబ్బకి చిల్లం కొల్లం అయ్యి దాని లేకుండా పోయి మా ఇంటికి పోయి మయ్యని దోయిలా. నీ తల్లి పెళ్లి కొన భర్త పోవు నువ్వయ్యా ఏది పెళ్ళి అంటే ఏదో అనుకున్నా కానీ నేను జలమాన పోని అంటే మయ్య వచ్చి నెల చేస్తే మయ్యను ఊహినోడు కానీ ఊహినోడు లేడట.
హ్మ్. మరి ఇంత మాట్లాడుతున్నావు కదా! గలగల మాట్లాడుతున్నావు, మరి ఎట్లా కొడితే ఏం ఆపలేదా నువ్వు?
చేతికి దొరికినా నేను చేతికి దొరకకుండానే తిరిగినా దొరకల.
<chuckles> ఆహా! మరి ఎప్ ఎప్పుడు పుట్టిర్రు పిల్లలు? పిల్లలు ఎన్ని సంవత్సరాలకు పుట్టిర్రు?
పెళ్ళి అయినాక ఏడాదికి రెండేళ్లకు
హ్మ్. ఏంది నీకు పది సంవత్సరాల పెళ్ళైతే ఏడాదికి ప
మనం పూసపోతే అవుతాం కదా.
ఆ!
అప్పుడు అయినాక మనకు పిల్లలు సంతానం ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఈడ తీస్తారు ఏమంటే ఈడ తీస్తలేరు. అదే పెళ్ళంగాలు ఆడే మొగ అప్పటి ముచ్చటండి.
హ్మ్.
రాకుంటే ఉసుక కడుతుర్రు.
హుహు.
నువ్వు అత్తగారింటికి పోకుంటే ఉసుకే ఉసుక కట్టి ఇది మొయ్యి పోతేనే మొగని కాడికి పో, లేకపోతే నువ్వు కాదంటున్నావా ఉసుక మోసపాలు ఇంటికాడ వేయంటే నీ నా నెత్తిన పెట్టారు కదా తల్లి, నేను మయ్య నెత్తిన మీద పెట్టినా.
ఏంది ఉష్క? ఆ! హ్మ్. ఆ!
మా అయ్య కింద గోలపడ్డాడు. బాడుకావుదానా ఎక్కడ చేర వచ్చినావు నాకు నువ్వు చేయబట్టాను మయ్య నన్ను తిట్టా.
ఆ!
ఓ అయ్యా నేను రాను నా చేస్తానని అన్న. ఈ ఎలకల మందు తెచ్చుకున్నా.
హ్మ్.
వీళ్ళందరూ ఏం తిడుతుర్రు నన్ను, ఏమమ్మా ముసలోని తోలుతున్నావు, ఊరికిన సంబరాన్ని చేసుకున్నావు, డబ్బుల సంబరానికి నెయ్యి ఒకటి దొరికినాడు పెళ్లి చేసుకున్నావు, పోవాలి ఓమా నువ్వు పోకని మయ్యకు చెబుతావు.
హ్మ్.
అబ్బా నన్ను అందరు తిడుతుర్రు అని ఐదు పైసలు పెడితే రెండు వచ్చినాయి ఎలకల పొట్నాలు
ఏ దేనికి?
తాగి సస్తానని.
అయ్యో!
హే నేను పోను పోతా నీ తల మంది ఆ రెండు పొట్నాలు తాగిన
కొన్నావా? కొన్నావు, తాగుడు కూడా అయింది.
కొట్టు మీద కొనుక్కుచ్చుకున్నా.
అయ్యో!
వీళ్ళందరు తిడుతుర్రి నీ తల చచ్చిన రొక్కమే లేదనుకున్నా.
ఆ!
ఇక పోయి ఆ రెండు పొట్నాలు మింగిన, మింగి చెమ్మె నీళ్ళు తాగితే బతికిందండి.
హ్మ్. మళ్ళా ఇగ వామిటింగ్ కాలే నీకు?
ఎలకలాట ఎలకలకు మందు పెడితే ఎలకలు కూడా నీళ్ళు తాగితే ఎలకలు బతాయట.
అవునా? ఇదేంది?
ఎలకలు బతాయట. నేను కూడా బతికినా. ఏమో నా ఊపిరి పోలేదు ఏంది ఏం సంగతి ఎట్టనని ఇక మళ్ళా బతిలాడితే ఇక మయ్య నన్ను ఒక్కడే కొట్టలే.
హ్మ్.
ఇక్కడ మా అత్త కూడా నన్ను కొట్టలే. మా పంతులే బా మా బావ కొట్టిండు, మా మామ కొట్టిండు, అక్కడ మా అన్న కొట్టిండు, మా అక్క కొట్టింది. మా ఆహా నువ్వు ఎందుకు పోవని,
తాగినందుకా? ఎందుకు చావవనా? ఆ!
అత్తగాంటికి ఎందుకు పోవు, నీకు వద్దా మొగడొద్దా అన్న మాట.
అచ్చ ఓకే. సారీ. హ్మ్.
నీకు పెళ్లి చేసుకుంటే నీకు పూర్తిగా అర్థమవుతాయి. నీకు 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 పెళ్లి చేసుకుంటావుగా, ఆయన ఎట్ట వచ్చిపోయేది ఎట్ట తిరిగేది నీకు బాగా అర్థమైంది. కానీ మా ఊళ్ళో రౌతు రవయ్య గారు నరసింహారావు తమ్ముని కొడుకుండు ఒక అబ్బాయి, ఆయనకు ఉద్యోగం ముప్పై ఎకరాల ఆస్తి కల్లాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఊళ్ళో నువ్వు పడాలి మంచిగా, చక్కని ఊరు చక్కని బంగుళా.
ఏ ఛీ! ఇప్పుడు నా పెళ్లి సంబంధం ఎత్తుకోమని నిన్ను అడిగిన్నా?
ఆహా నేను చెప్తున్నాండి, నువ్వు అన్నావు కదా ఎందుకు కొట్టిర్రు నువ్వు ఎందుకు పోలేదు అన్నందుకు వరుస చెప్తున్నా.
నాకేమది ఇప్పుడు? ఆ! ఇప్పుడు ఇప్పుడు కూడా అబ్బాయిలు అట్లనే ఉన్నారంటావా? ఇప్పుడు మీ బావ ఉన్నట్టే?
ఇప్పటోళ్ళు ఇప్పటోళ్ళు కాస్త శానిగా ఉన్నారు, మంచిగా నడుస్తుర్రు పోతుర్రు.
హ్మ్. హ్మ్.
ఇక సరే నువ్వెందుకు పోయా అత్తగాంటికని అన్నారు.
హ్మ్.
తోలుతుర్రు నన్ను, ఏం చేయను, అందరు తిడుతుర్రు తోలుతుర్రు.
హ్మ్.
ఈ సూరపేట రోడ్డుకి వచ్చాక గుండె కాడ గవళ్ళు అంటుంది.
హ్మ్.
అమ్మో ఇది నన్ను తీసుకుపోతుర్రు ఎట్టనా అన్నాడు. మా అత్త వచ్చింది తీసుకుపోతాను, నేను బాయిలో నూకేస్తాపా ఎందుకు వచ్చినావు అని మా అత్త నన్న.
హ్మ్. హ్మ్.
ఓరు తమ్ముడు నన్ను నూకేసే మాత్రం నేను కూడా పోలేను, మత్త అట్టిన కూర్చుంటుంది మా ఇంట్లో, నేను కూడా పోను అంటుంది.
హ్మ్. హుహు.
ఆమె కొడుకుల కన్నది, బిడ్డల కన్నది, కోడళ్ళు మనవాళ్ళు మనవాళ్ళ మా ఇంటికాడ కూర్చుంటుంది.
హుహు.
అక్క పోరి తన్నదా నిన్ను, పా పదప్ప, దాని అమ్మని ఎట్టగొట్టాలను, అది నా కడుపున చెడబుట్టింది దొంగముండ అని మా అయ్య నన్ను అంటే పోయినాం.
అదే. అదే.
బావులు కూడా నా ఎత్తే ఉన్నాయి, మా ఎత్తు నా ఎత్తు, మా అయ్య కూడా నాకన్నా అత్తే ఏమి లేడు, మా అయ్య కూడా నా ఎత్తే ఉండి గింతత్తే.
హ్మ్. హుహు.
ఇక పోయి బావిలో దునికిన నేను సస్తానని.
అయ్యో! ఆ!
ఓరి తమ్ముడు ఎక్కడరో ఎక్కడ చుట్టరో లంజముండ పోయి అలా దునికిందిరో ఎట్టరో తమ్ముడు అని అంటే అలాగో మరినా అక్క అక్క తమ్ముడు వస్తారేమో బాయిలకంటే మత రావట్లే, ఇద్దరు ముంచి లేపుదానంటే మత రావట్లేదు అల్లకు,
<chuckles> ఆళ్ళని ముంచి లేపుదాం అనుకున్నావా?
మతకేం ఈత రాదు, మయ్యకు వస్తుంది.
ఆ!
నేను అల్ల దునికిన మయ్య నా మయ్య దునికే వరకు నేను పోయినా, నాకు ఈత వస్తుంది.
ఈతొస్తది నీకు? ఆ!
ఇక మయ ఒక ఎట్టక్క పోరులు అని మత్త వస్తుంది అంటే మత్త రావట్లే, ఇద్దరు అక్క తమ్ముడు వస్తారు ముంచి ఒడ్డుకు దోల్దానంటే మత్త దిగుతలే.
హ్మ్.
ఓ తమ్ముడా నా నడువు చక్కగా లేవు, నేను ఎట్ట ఈత కొట్ట మత్త అంటుంది.
హ్మ్.
ఇక మయ్య మయ్య మునిగినప్పుడే నేను తేలుతున్నా, నేను మునిగినప్పుడు మయ్య తేలుతుండు.
హ్మ్.
అక్క పోరు చచ్చి అడుగు పట్టింది అక్కనే మయ్య చెప్తుండు, పైన ఉండగా మత్త మా అత్త పైన ఉంది.
ఆ!
ఓరు తమ్ముడు అది నీ వెనకంగానే తిరుగుతుందని మత్త చెప్తుంది అని అంటే లేదక్క పోరు బాయల లోపలికి అడుగు పెట్టినట్టుంది అక్క అని మళ్ళా మయ్య మునుగుతుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మయ్య కాలకాయ తిరిగి నెత్తిరెళ్తాడికి ఇచ్చిన మయ్యని, నెత్తిరెళ్తాడికి ఇచ్చారు అక్క బాయిలేం కరిచింది అక్క అని మయ్య ఒక దెబ్బక ఒడ్డుకొచ్చిండు.
ఓహో! హ్మ్.
ఇక మా అత్త ఎక్కడి బాధలు వచ్చినావురా తమ్ముడో ఓ తమ్ముడో అని మా అత్త ఏడుస్తుంది.
<laughs> ఆ!
లేనిపోని శరలు వచ్చినావురా తమ్ముడు. అప్పుడు తమ్ములు అంటే అంత ప్రేమ అక్కలకు అప్పటోళ్ళకు.
అవునవును. అన్ని బంధాలకి విలువలిచ్చారప్పుడు.
ఆ ఇలువ ఇచ్చిర్రు, నా తమ్ముడు ఇన్ని కష్టాలు పడుతుండు పది మందిని కానీ అని మా అత్త ఏడిస్తే ఆ రైక ఈ ఇట్ట కట్టింది కాలుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మా అత్త మన గొల్లోళ్ళు కడతారు కదా పైటలు వేసుకొని అట్టా ఉన్నది.
హ్మ్.
ఇక వచ్చి నా చీర తిన్నరు.
హ్మ్.
అక్క తమ్ముడు గాలికి ఆరబట్టుకుంటూ వస్తారు, ఇక పోవాలి సూరపేటకే, మా అమ్మ నన్ను మళ్ళీ ఇట తీసుకుపోతుర్రు అని.
హ్మ్.
ఇక నేను ఉరుక్కొచ్చిన ముందల ఉరుక్కొచ్చి పేద గుబుర్లో కూర్చున్నా చెట్లల్లా.
హ్మ్.
ఒక గౌన్లో కళ్ళు అమ్ముతుర్రు.
హ్మ్.
అప్పుడు అర్ధ రూపాయి సీసా కళ్ళు, అర్ధ రూపాయి సీసా కళ్ళు అమ్ముతుర్రు.
హ్మ్.
ఇక మయ్య మత్త అంటుంది, మత్త మయ్య గాలి వచ్చినప్పుడల్లా మత్త ఒక రోజు పోతుంది, మయ్య ఒక రోజు పోతుర్రు. ఆ బట్టతోటి వాళ్ళు ఎటన్నా బాని అని ఉరుక్కొచ్చిన, ఏ నన్ను ఇటే తీసుకుపోతారా అని ఈ సద్దల చెరుకాయి ఇటు ఉరుక్కొచ్చిన.
హ్మ్. హ్మ్.
పోయి ఆ గుబురులో కూర్చున్నా.
హ్మ్.
ఒక గాంలో అని అంటుండగా, అమ్మ ఇటు పోరులంజముడ పోయినాదిరా ఓ అమ్మ అని అంటే, ఏమయ్యా పెద్దయ్యా ఏంది మొత్తం దర్శనం పొద్దున పడ్డాం బాయిలా లంజముడ అత్తగాండి పోనంటే నా శర కాదమ్మా, నన్ను ఇన్ని తిప్పలు పెడుతుంది ఈ పోరి, దీని అమ్మని ఏం చేస్తా బాగు, జష్టముడ నా కడుపున చెడబుచ్చింది అనుకుంటా చెప్పుకుంటూ వస్తుండ.
హ్మ్. హ్మ్.
అన్నిటనే ఉంటున్నా.
హ్మ్.
మయ్యా వామ్మ ఓ రాములమ్మ ఓ రామతార అనుకుంటూ వస్తుండు మా అయ్య.
హ్మ్.
నన్ను చెప్పిరు వాళ్ళు ఇటే పోయింది పో ముసలయ్య అని.
హ్మ్.
నేనేం చేసినా
ఏందది? ఓకే. మిమిక్రీ చేసినావు కోతిలాగా.
అని అన్నా.
హ్మ్.
వాక్కో రెండు మూడు కోతులు వచ్చినాయి అక్కో, ఇక మనం పోవద్దక్క, ఈ పోర్లని ఏమన్నా సచ్చిందో బతికిందో కానీ పక్కన వెనక మలుతుండు మా అయ్య, వీళ్ళు తప్పున పోవాలని
ఆ! మళ్ళన్నావు.
నన్ను కొట్టబాక నేను కోతి అంటదిగా పిల్లలు దింపి
హ్మ్. అదే. అదే. మంచిగా క కోతిలాగానే చేసినావు.
అని వరకు అక్క కోతులు పాడకని ఒక్కడు పోయి రెండు మూడు అయినాయి అక్క.
హ్మ్.
మా అమ్మ మనల్ని పీకి సంపదని జాలే కూడా పోయిర్రు.
<chuckles> పోయినంక?
జాలే కూడా పోయారక మా అయ్య మత్తేమో ఏడు ఇటుకొచ్చింది తెలియదు, నేను ఇట్లా పడదానికి పోయినా.
హ్మ్.
ఏందమ్మా డబ్బు నచ్చిన ఏంటంటే నేను పోనే అమ్మని అసలు పోనే, పోగానే పని చెప్తారు, కారం నూరాలి, ఒడ్లు దంచాలి, జొన్నలతో రేపు బాబు జొన్న బువ్వ గట్టక ఎవరు తింటాడని ఏదో అట్ట బొంకేది మా అమ్మతోటి మా అయ్యతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వచ్చిర్రు. ఆనాడు అట్ట జరిగిందండి.